Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. నేను మళ్ళీ సిల్క్ థ్రెడ్కి కావాల్సిన మెటీరియల్స్ అయితే తెచ్చుకున్నానండి. ఈసారి అయితే నేను మన తెలుగు వాళ్ళతోనే తీసుకున్నాను అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. షీరో థ్రెడ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ఇదే నాకు కొలాబరేషన్కి వచ్చింది కాదు, నేను ఇంకొకరు రికమెండేషన్ ద్వారా వాళ్ళు చూసి పెట్టడం చూసి నేను మళ్ళీ వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగున్నాయండి మెటీరియల్స్ కూడా. కాస్ట్ కూడా కొంచెం మిగతా పేజెస్తో పోల్చుకుంటే తక్కువ అనిపించింది అనమాట. రెస్పాండ్ కూడా బాగుంది. మనం వాళ్ళ వాళ్ళు మనతో మనతో మాట్లాడే విధానం కూడా చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. మెటీరియల్స్ అయితే తొందరగానే చేరుకున్నాయండి. క్వాలిటీ కూడా బాగుంది. నాకు నైన్టీన్ హండ్రెడ్ చేంజ్ ఏమో పడింది. షిప్పింగ్ కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, సిఓడి అయితే లేదు. ఇంకోటి ఏంటంటే నేను మన ఛానల్లో గివ్ అవే అయితే అనౌన్స్ చేశానండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి నా ప్రతి వీడియోకి. అలాగే కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. నా లేటెస్ట్ నేను బ్యా నేను చేసిన బ్యాంగిల్స్ ఫొటోస్ అన్నీ ఉంటాయి. అలాగే నా వాట్సాప్ నంబర్ ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే మెసేజ్ చేసి డీటెయిల్స్ అడగండి. కొంతమంది ఏం చేశారంటే ఫోన్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, డీటెయిల్స్ అన్నీ అడుగుతారు, ఫొటోస్ అడుగుతారు, తర్వాత కామ్ అయిపోతారనమాట. ఏం అసలు రెస్పాండే ఇవ్వరండి. మా అలా చేస్తే ఎంత బాధ అనిపిస్తుందో మీరే చెప్పండి. ఏదో మాకు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్న బిజినెస్లో ఏదో ఆర్డర్స్ వస్తాయి అనే ఒక ఆశతో మేము ఉంటాం కదా. మీరు సడన్గా ఇట్లా ఏది చెప్పకుండా అన్ని డీటెయిల్స్ అడిగి ఊరికే అయిపోతే మేము కూడా డిసప్పాయింట్ అవుతాం కదా అండి. సో అలా మాత్రం చేయకండి. మీకు ఇష్టమైతేనే క్వారీస్ అడగండి. మీకు ఎంత ప్రైస్లో కావాలంటే అంత ప్రైస్లో మేము కస్టమైజ్ అయితే చేసిస్తాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching friends. Bye.